నెల్లూరు జిల్లాలో వైసీపీ వర్గపోరుతో కోనరిల్లుతుంది. వైసీపీలో సమన్వయ లోపం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గర పరపతి ఉంటే పార్టీని ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా మార్చేస్తున్నారు. ఈ విషయం నెల్లూరు నగర కార్పొరేషన్లో తేటతెల్లమైంది. అనిల్ కుమార్ యాదవ్ ఒకవైపు, పార్టీ అంతా మరోవైపుగా కనిపించింది. అనిల్ నిర్ణయాన్ని పార్టీ మీద రుద్దుతున్నట్లు మిగిలిన నేతల ముఖ కవలికలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఇలాంటి నిర్ణయాలతో కుదేలు కాక తప్పదు.
నెల్లూరు నగరంలో మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టిన తరువాత నగర incharge MLC Parvathareddy Chandrasekhar Reddy, Nellore rural YCP incharge Anam Vijay Kumar Reddy, జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో కలిసి ఒక సంయుక్త సమావేశాన్ని నిర్వహించారు. ఒక రాజకీయ వ్యూహాన్ని రూపొందించుకుని అధికార పక్షానికి మెజారిటీ ఉన్న నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నగర కార్పొరేషన్ అవిశ్వాస తీర్మానంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ వచ్చారు. ఈ సందర్భంగా ప్రస్తుతం అవిశ్వాస తీర్మానంలో తమ వైఖరిని కూడా తెలియజేశారు. అవిశ్వాస తీర్మానంలో వైసీపీ వ్యూహాన్ని బయటపెట్టకుండానే ముందు జాగ్రత్త చర్యగా మేయర్ పొట్లూరి స్రవంతి తమ పార్టీ కాదని స్పష్టం చేశారు. దీంతో నెల్లూరు నగర YCP private limited company managing director, రాష్ట్ర YCP private limited company chairman YS Jaganmohan Reddy జిల్లా పార్టీ నిర్ణయాన్ని పక్కన పెట్టి ఒక 5 మంది కార్పొరేటర్లతో మాట్లాడుకుని వీరిని వైసీపీ పార్టీలో చేర్చుకున్నారు. ఈ విషయంలో నగర వైసీపీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి, నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డికి వైసీపీ నుంచి టీడీపీకి వెళ్లిపోయిన కార్పొరేటర్ల సమాచారం కూడా తెలియదు. వైసీపీ కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి ఓ పిలుపు రావడం, అక్కడ నెల్లూరు నగర కార్పొరేటర్లను చూసి ఆయన అవాక్కవడం, హుటాహుటిన 5 కార్పొరేటర్లు ప్రత్యక్షం కావడంతో ఇక అధినేత నిర్ణయమే శిరోధార్యమని అనుకున్న పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఏమీ మాట్లాడలేని పరిస్థితి. ఇక అధినేతే టీడీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లతో మాట్లాడి కండువా కప్పిన సందర్భంగా నెల్లూరు జిల్లాలో పార్టీ కూడా అంగీకరించాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక మేయర్పై అవిశ్వాస నిర్ణయం తీసుకున్న తర్వాత మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ జిల్లా నేతలతో ఈ విషయాన్ని ఏమాత్రం చర్చించిన దాఖలాలు లేవు. దీనిపై సమిష్టి నిర్ణయం తీసుకున్న సందర్భం అంతకన్నా లేదు. దీంతో కొండ నాలుకకు మందు వేద్దామని పోతే ఉన్న నాలుక ఊడిన చందంగా తయారైంది వైసీపీ పరిస్థితి. వైసీపీతో సంబంధం లేని మేయర్ పొట్లూరి స్రవంతి కోసం ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నట్టు? దీనివల్ల పార్టీకి ఏదైనా ప్రయోజనం చేకూరుతుందా? ఏకపక్ష నిర్ణయం వల్ల పార్టీలో వనగూడే ప్రయోజనం ఏంటి? పార్టీ డ్యామేజీని కాపాడాలంటే దిద్దుబాటు చర్యలు ఏమిటి అనేవి తెలియక జిల్లా పార్టీ నేతలు జుట్టు పీక్కోవాల్సిన పరిస్థితి ప్రస్తుతం ఏర్పడింది. ఇప్పటి వరకు పార్టీలో కొనసాగుతున్న, పార్టీ కోసం పనిచేస్తున్న కార్పొరేటర్లు ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు. అటు నెల్లూరు సిటీలో మంత్రి నారాయణ, ఇటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు వైసీపీ కార్పొరేటర్లను పురుగుని చూసినట్టు చూస్తున్నారు. ఒకవైపు అధికారులు వైసీపీ కార్పొరేటర్లను పట్టించుకోవడం లేదు. ఈ పరిస్థితుల్లో ఉన్న కార్పొరేటర్లతో సమన్వయం లేకుండా, కార్పొరేటర్లకు ధైర్యం నింపకుండా, కార్పొరేటర్లపై పెడుతున్న అక్రమ కేసులపై ఎక్కడా స్పందించకుండా అనిల్ కుమార్ యాదవ్ చెన్నైలో మకాం పెట్టి చుట్టపు చూపుగా నెల్లూరుకు వస్తూ Saidapuram mines Nellore deputy mayor Roop Kumar యాదవ్ను target చేయడం, ఈ టార్గెట్లను పార్టీపై రుద్దడం, సంస్థాగతమైన వ్యవహారాల్లో ఎక్కడా కనిపించకుండా, పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్న దాఖలాలేవీ లేకుండా ఇలాంటి నేత అనిల్ కుమార్ యాదవ్ చెప్పిన మాటకు అధినేత జగన్మోహన్ రెడ్డి తలాడించడం, పార్టీ నేతలతో మాట్లాడుకోకుండా, జరిగే పరిణామాలపై విశ్లేషించకుండా, భవిష్యత్ రాజకీయాలపై అంచనాలే లేకుండా ఎవరికి తోచిన రీతిలో వారు నిర్ణయాలు తీసుకోవడం, ఒకరిపై ఒకరు కడుపులో కత్తులు పెట్టుకుని మాట్లాడుకోవడం నెల్లూరు నగరంలోని వైసీపీలో రివాజుగా మారిపోయింది. నెల్లూరు నగరంలో ఉన్న రెండు నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. దీన్ని అధికార పక్షం సునాయాసంగా క్యాష్ చేసుకుంటుంది. ఈ పరిస్థితుల్లో వైసీపీ మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుంది. ఇప్పటికైనా వైసీపీ నేతలు, కార్యకర్తలు అభిప్రాయాలు పంచుకోకుంటే మూల్యం చెల్లించుకోక తప్పదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.